అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 100వ భాగము. రచయిత వేదస్విని గారు. అమ్ము తన తల మీద తానే కొట్టుకొని మనస్ని రాను రాను నీకు బ్రెయిన్ పనిచేయటం లేదు, పోయి పోయి వీరతోనే పెట్టుకుంటావా? వీరాని బెదిరిద్దామని చూశావు, ఏం జరిగింది? అంతా రివర్స్ అయింది. నువ్వే కావాలని విప్పి చూపించినట్లుగా ఉంది వీరాకి. చూడాలని లేకున్నా చూశాడంట. పోనీ పాపం ఏదో ఆశపడుతున్నాడు కదా అని నన్ను అలా చూడాలని అనుకుంటే వీర తన తెలివితేటలన్నీ నా మీదే చూపిస్తున్నాడు అని అనుకుంటూ చీర కట్టుకుంటుంది మనస్విని. ఆ తర్వాత చీరకి తగ్గ జ్యువెలరీ పెట్టుకొని అందంగా ముస్తాబవుతుంది మనస్విని. వీర వాష్రూమ్ నుండి బయటకు వచ్చి తను తెచ్చిన చీరలో అద్భుతంగా కనిపించిన అమ్ముని చూస్తూ ఉండిపోతాడు. మనస్విని వీర వైపుకి చూస్తూ ఎలా ఉంది అన్నట్లుగా కళ్ళతోనే మాట్లాడుతుంది. వీర మనస్విని ఏడిపించాలని బాగానే ఉన్నావు కానీ ఇంతకుముందు బట్టలు లేకుండా ఇంకా బాగున్నావు, చాలా సెక్సీగా హాట్గా ఉన్నావు, రోజు అలా నాకు చూపించవచ్చు కదా నీ అందాన్ని చూసి తరిస్తాను అని కొంటిగా అంటూ ఉంటాడు వీర్. మనస్విని కోపంగా కొంచెం కూడా సిగ్గులేదు వీరా నీకు, నిన్నేం చేస్తానో చూడు, సెక్సీగా ఉన్నానా హాట్గా ఉన్నానా, రోజు చూస్తావా అని అనుకుంటూ వీర దగ్గరికి వెళ్ళాలని చూస్తుంది. వీర్ మాత్రం అమ్ముకి దొరకకుండా పరిగెత్తుతూ ఉంటాడు. మనస్ని ఆగు వీరా, ఈ రోజు నా చెయ్యికి దొరికావంటే అయిపోతావు నువ్వు నా చేతుల్లో అని అనుకుంటూ వీర్ వెనకే పరిగెత్తుతూ ఉంటుంది. కానీ వీర్ తన చెయ్యికి దొరకటం లేదు అని మనస్ని అమ్మో నా కాలు బెనికింది వీరా, చాలా నొప్పిగా ఉంది వీరా అని అంటూ బెడ్ మీద కూర్చుంటుంది. వీర్ కంగారుగా అమ్ము ఏమైంది అనుకుంటూ అమ్ము దగ్గరకు వచ్చి కాలు పట్టుకొని చూస్తాడు. మనస్ని నవ్వుతూ నాకేం కాలేదు వీరా, నువ్వు దొరకటం లేదు కదా అందుకే అని అంటూ బెడ్ పైన ఉన్న పిల్లోస్తో వీరాని కొడుతూ ఉంటుంది. వీర మనస్సుని కొట్టకుండా చేతులు పట్టుకొని బెడ్ పైన పడుకోబెట్టి తన మీదకి చేరిపోతాడు. మనస్సుని మీనా లాంటి తన కళ్ళను టపటపలాడిస్తూ కొంచెం కంగారు పడుతూ వీరాని చూస్తూ ఉండిపోతుంది. వీర్ చిరుకోపంగా కాలు బెనికింది అని కంగారు పెట్టేస్తావా, దీనికి నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, నాకు కాదు అల్లరి నీకు ఎక్కువైంది అని అంటూ మనసుని పెదాలను అందుకుంటాడు. వీర్ కావాలనే మనసుని పెదాలని తన మునిపంటితో కొంచెం గట్టిగానే కొరుకుతూ తన అమ్ము పెదాలలోని మాధుర్యాన్ని స్వీకరిస్తూ ఉంటాడు. మనసుని కూడా వీర ముద్దుకి సహకరిస్తూ వీర్ని అల్లుకుపోతూ ఉంటుంది. వీర మనసుని పెదాలను కొంచెం ఎక్కువగానే నలిపేస్తూ తర్వాత వీర ముద్దులు మనసుని మెడవైపుగా చేరి కావాలనే భుజం పైన లవ్ బైట్ చేస్తాడు. తర్వాత మనస్విని వదిలేస్తాడు వీర్. మనస్విని లేచి కూర్చొని కొంచెం నొప్పిగా ఉన్న తన పెదవులను తడుముతూ ఏంటి వీర ఇది అంటూ వీర వైపుకి కోపంగా చూస్తూ ఉంటుంది. వీర చాలా యాటిట్యూడ్గా ఇదే నేను నీకు ఇవ్వబోయే పనిష్మెంట్, ఈ రోజు బారసాల ఫంక్షన్లో అందరూ నీ పెదవుల గురించి నీ భుజం పైన ఉన్న లవ్ బైట్ చూసి అడుగుతారు, అర్థం చేసుకొని అందరూ నవ్వుకుంటారు. ఈ వీర ఘాటు ప్రేమ వాళ్ళకి కూడా తెలుస్తుంది. వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకుంటావో చెప్పుకో అని తను కూడా రెడీ అవుతూ ఉంటాడు వీర్. మనస్విని అద్దం ముందు నిలబడి తనని తాను చూసుకుంటుంది. నిజంగానే అందరూ ఈ లవ్ బైట్ని ఐడెంటిఫై చేసేలా చేశాడు వీర. దాన్ని కవర్ చేసుకోవాలి, అనవసరంగా వీరాతో పెట్టుకున్నాను అని అనుకొని తెగ పౌడర్ రుద్దుతూ ఉంటుంది మనస్విని. అయినా కూడా మనస్విని పాలరాతి చర్మం మీద ఆ గుర్తులు అంత ఈజీగా తొలగిపోవటం లేదు. బారసాలకి సమయం అవుతుంది అని అనుకొని వీర్ మనస్వినితో కలిసి ఫంక్షన్కి చేరుకుంటాడు. మహాలక్ష్మి కూతురు అల్లుడిని సాధారణంగా ఆహ్వానిస్తుంది. మనస్విని ముఖంలో సంతోషం చూసి రాధాకృష్ణ గారి ఆరోగ్యం కూడా కొంచెం కొంచెం మెరుగుపడుతూ చిన్నగా తన చేతులను కదిలిస్తూ ఉంటాడు. వీర్ మనస్విని మహాలక్ష్మి రాధాకృష్ణ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. తర్వాత వీర్ దేవుని ఆత్మీయంగా హగ్ చేసుకొని నిత్యని దగ్గరికి తీసుకొని మురిపంగా బాబుని ఎత్తుకుంటాడు. మనస్విని వీర అలా బాబుని ఎత్తుకునేసరికి వీర ముఖంలో కనిపిస్తున్న సంతోషాన్ని చూసి తన్మయత్వంతో సంతోషంతో అలాగే చూస్తూ ఉంటుంది. తర్వాత వీర్ బాబుని మనస్వినికి అందిస్తాడు. మనస్విని బాబుని ఎత్తుకొని ఈ రోజు నా ప్రిన్సెస్ని ఈ పిన్ని రెడీ చేస్తుంది అని మురిపంగా బాబుని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. నిత్య కూడా మనస్విని వెంటే వెళుతుంది. మనస్విని బాబుని తన ఒడిలో పడుకోబెట్టుకొని అందమైన పర్పుల్ కలర్ డ్రెస్ వేస్తూ బాబు చేతులకి దిష్టి పూసలు, మెడలో పులిగోరుతో ఉన్న బంగారం చైను, వేళ్ళకి ఉంగరాలు, కాళ్ళకి కడియాలు, ముఖానికి కాటుక బొట్టు, ఆ తర్వాత పౌడర్ అద్ది బాబుని మురిపంగా ఎత్తుకొని ముద్దాడుతుంది మనస్విని. నిత్య మనస్విని అలా చూస్తూ నా మను కూడా తొందరగా తల్లి అయితే ఎంత బాగుంటుందో, తనకి జీవితంలో పూర్తి సంతోషం దొరుకుతుంది అని అనుకుంటూ ఉంటుంది. అలా నిత్య మనస్విని చూస్తున్న క్రమంలో మనస్విని కింద పెదవి వీర కొంచెం గట్టిగా కొరటం వల్ల కొద్దిగా గాయం అవటం, అలాగే భుజం పైన లవ్ బైట్ పర్ఫెక్ట్గా కనిపిస్తూ ఉంటుంది నిత్యకి. నిత్యకి అది చూడగానే నవ్వుకుంటూ, నాన్న కన్నయ్య, నీకోసం మీ పిన్ని తమ్ముడినో చెల్లినో తొందరలోనే కనిచ్చేలా ఉంది, నువ్వు ఎంచక్కా వాళ్ళతో ఆడుకోవచ్చు అని అంటూ ఉంటుంది. మనస్విని నిత్య వైపు చూసేసరికి నిత్య నవ్వుతూ తన భుజం పైన ఉన్న లవ్ బైట్ని చూస్తూ ఉండటం కనిపిస్తుంది. మనస్విని వెంటనే తన భుజం పైన ఉన్న లవ్ బైట్ కనపడకుండా తలలో ఉన్న పువ్వులతో కవర్ చేసుకుంటూ ఉంటుంది. నిత్య, నువ్వు ఎంత కవర్ చేసినా కష్టం మను, వదిలేసేదాన్ని చాలా బాగుంది చూడటానికి. అది వీరకి నీ మీద ఉన్న ప్రేమను తెలుపుతుందిలే, కంగారు పడుకు. అంటే మీ ఫస్ట్ నైట్ జరిగిపోయిందా అని ఆనందంగా అడుగుతుంది నిత్య. నిత్య అలా ఫస్ట్ నైట్ గురించి అడిగేసరికి మనస్విని ముఖం ఒక్కసారిగా వాడిపోతుంది. నిత్య నిట్టూరుస్తూ, అంటే ఇంకా ఫస్ట్ నైట్ అవ్వలేదన్నమాట. అయినా నాకు ఒకటి అర్థం కావటం లేదు మను, అసలు మీ ఇద్దరి మధ్య సమస్య ఏంటి? నువ్వు ఫస్ట్ నైట్కి ప్రయత్నిస్తున్నాను అంటున్నావు. నీ ఒంటి మీద లవ్ బైట్స్ చూస్తుంటే వీరు గారు కూడా నీకు దూరంగా ఉండటం లేదు అనిపిస్తుంది. ఇంతలా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుంటున్న మీరు ఫస్ట్ నైట్ మాత్రం ఎందుకు చేసుకోవటం లేదు? నాకు అస్సలు అర్థం కావటం లేదు. ఏమైనా సెక్సువల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి మీలో? ఎందుకైనా మంచిది, నాకు తెలిసిన మంచి డాక్టర్ ఉన్నారు, వెళ్ళి మీరిద్దరూ ఆయన్ని కన్సల్ట్ అవ్వండి అని అంటుంది నిత్య. మనసుని కోపంగా నిత్య తల మీద ఒకటి కొట్టి, ఏం మాట్లాడుతున్నావు నిత్య? నా వీరాకి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు నాకు కూడా అలాంటి ప్రాబ్లం లేదు. ఇంతకన్నా నేను ఎక్కువగా చెప్పలేనంటుంది నిత్య. దానికి ఇంత గట్టిగా కొట్టాలా నన్ను అని అలుగుతుంది. వీళ్ళిద్దరు గొడవని చూస్తూ బాబు నవ్వుతూ ఉంటాడు. బాబు నవ్వు ముఖాన్ని చూడగానే ఇద్దరు బాబుని ముద్దు చేస్తూ రెడీ చేస్తారు. ఫంక్షన్కి వచ్చిన ఆడవాళ్ళు కొంతమంది మనసుని చూస్తూ, ఈ అమ్మాయి పెళ్లి చేసుకోను అంది. అసలు ఎప్పుడు అమ్మాయి ముఖం మీద నవ్వు కనిపించలేదు. ఇప్పుడు పెళ్లి చేసుకొని కలకలలాడుతూ కనిపిస్తూ ఉంది. చాలా పెద్ద ఇంటికి కోడలు అయ్యింది అని మనస్విని గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ మన మనస్వినికి వాళ్ళు తననే చూస్తూ ఉండటం చూసి తన ఒంటి మీద ఉన్న లవ్ బైట్స్ కనిపించకుండా కవర్ చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది, వెళ్ళిపోతుంది. మనసుని కోపంగా ఇదంతా వీర వల్లనే జరిగింది, వీర సంగతి ఇంటికెళ్ళాక చెప్తాను అని రుసరుసలాడుతూ ఉంటుంది. ఇదంతా వీర చూస్తూ బాగా జరిగింది నా అమ్ముకి అని అనుకుంటూ ఉంటాడు. బాబుకి నామకరణం చేయటం కోసం పంతులు గారు పూజ చేసి బాబు పేరుని బియ్యంలో రాయమని చెప్తాడు. నిత్యం మాత్రం చాలా హ్యాపీగా, నా జీవితం ఇంత సంతోషంగా ఉండటానికి కారణం నన్ను నా తల్లిదండ్రులు అడాప్ట్ చేసుకొని ఈ ఇంటికి తీసుకురావటం. వాళ్ళు అడాప్ట్ చేసుకుంది మనస్సుని కోసము. మనస్సుని చెప్పిందని నా తల్లిదండ్రులు నన్ను ఈ ఇంటికి తీసుకువచ్చారు. నా మను ఎప్పటికీ నా బిడ్డే. నా జీవితానికి సంతోషం తీసుకువచ్చిన మను చేతుల మీదుగా నా బాబుకి పేరు పెడితే బాగుంటుంది. తన మంచి మనసుతో నామకరణం చేస్తే మా బాబుకి అంతా మంచి జరుగుతుంది అని ఎమోషనల్గా అంటుంది నిత్య. నిత్య మాటలకి మనస్సుని కొంచెం కోపాన్ని తెచ్చుకొని, నువ్వు అనాథవని నీకు గుర్తుందంటే మేము నీ మీద ప్రేమ చూపించటంలో విఫలమయ్యాము. నువ్వు మమ్మల్ని పరాయి వాళ్ళనాన్నే భావిస్తున్నావు అని అంటుంది. నిత్య మాత్రం అలా కాదు మను, నేను అనాథని అన్న విషయం ఎప్పుడో మర్చిపోయాను. ఏదో ఎమోషనల్గా మాట్లాడాను, దానికి ఎందుకు అంత కోపడుతున్నావురా మను, వచ్చి మన బాబుకి నామకరణం చేయి అని అంటుంది. మనస్సుని కొంచెం సీరియస్గా, నీకు తెలుసు కదా నిత్య, నా చేతుల మీదుగా నేను ఏ శుభకార్యాలు చేయను. నేను అనుభవించిన బాధ తాలూకు నీడ చెడు ప్రభావం నీ బిడ్డపైన, నీ బిడ్డ భవిష్యత్తు మీద పడకూడదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకో అని అంటుంది మనస్విని కన్నీళ్లు పెట్టుకుంటూ. నిత్య అలా మాట్లాడుకు మను, మంచి మనస్సుతో చేసే పని ఏదైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. నాకు నమ్మకం ఉంది, నీ చేతులతో నా బాబుకి నామకరణం జరిగితే నా బాబు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉంటాడు. మీరేమైనా చెప్పండి వీరుగారు, మీ ఇద్దరు కలిసి మా బాబుకి పేరు పెట్టండి అని అంటుంది నిత్య. వీర్ మనసుని భుజం మీద చెయ్యి వేసి దగ్గరకు తీసుకుని, ఇప్పుడు నీ జీవితంలో బాధ అనే చీకటి లేదు అమ్ము, వెలుగు అనే ఈ వీర నీతో పాటే జీవితాంతం ఉంటాడు.
ఇప్పుడు కూడా నువ్వు నీ బాధని తలుచుకుంటూ ఉంటే నేను ఉండి ఏం లాభం? నా ప్రేమ నీ బాధని తగ్గించలేకపోతుందా? నా ప్రేమలో ఏదైనా లోపం ఉందా అని అంటాడు వీర్. మనసుని కన్నీళ్లు తుడుచుకొని అది కాదు వీరా అని అంటూ ఉంటే నిత్య బాబుని తీసుకొని వచ్చి మనసుని చేతుల్లో పెడుతుంది. ఇంకా ఏమీ ఆలోచించకుండా మన బాబు కోసమైనా నువ్వు బాబుకి పేరు పెట్టాల్సిందే అని అంటుంది నిత్య. మనసుని దగ్గరికి రాగానే బాబు నవ్వుతూ మనసుని చూస్తూ ఉంటాడు. మనసుని సంతోషంగా బాబు ముఖాన్ని చూస్తూ నిత్య దేవ్ మీరిద్దరు కలిసి ఉన్నట్లుగానే మీ ఇద్దరి ప్రేమకి గుర్తుగా ఉన్న ఈ బాబుకి నిర్వేద్ అని పేరు ఎలా ఉంది అని అడుగుతుంది. దేవ్ నిత్యలు వావ్ చాలా బాగుంది మనస్విని, మేము కూడా ఇంత మంచి పేరు ఆలోచించలేదు అని అంటారు. బాబు కూడా తనకి ఆ పేరు నచ్చింది అన్నట్లుగా కిలకిలమని నవ్వుతూ ఉంటాడు. వీర మనసుని ఇద్దరు కలిసి బాబు పేరుని బియ్యంలో రాస్తారు. బాబు చెవిలో ముందుగా దేవుళ్ళ పేర్లు స్మరించి తర్వాత బాబు పేరుని నిర్వేద్ అని పిలుస్తారు. మొదటిసారిగా మనసుని తన పెళ్లి కార్యక్రమంలో భాగంగా కాకుండా ఒక శుభకార్యంలో పాల్గొంటుంది. అది చూసి మహాలక్ష్మి కనీసం నిత్య పెళ్లిలో శ్రీమంతానికి కూడా తన నీడను కూడా నిత్య మీద పడనివ్వలేదు మను. కానీ ఇప్పుడు సంతోషంగా బాబుకి నామకరణం చేస్తుంది అని తన బిడ్డలో వస్తున్న మార్పుకి సంతోషపడుతూ ఉంటుంది మహాలక్ష్మి. మనస్సుని వీరు కలిసి కొన్ని డాక్యుమెంట్స్ తీసి బాబు చేతిలో పెడతారు. ఇదేంటి అని నిత్య వాటిని ఓపెన్ చేసి చూసి, ఏంటి మను, ఆర్గ్యూమ్ కంపెనీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో భాగమైన మన ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీ.